భారత్లో మత స్వేచ్ఛపై United States Commission on International Religious Freedom U S C I R F మళ్లీ ఆందోళనలు లేవనెత్తింది. భారత్లో ద్వేషపూరిత ప్రసంగాలు, కూల్చివేతలు, మత మార్పిడి నిరోధక చట్టాలు పెరుగుతున్నాయని పేర్కొంది. ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి బాధ్యతలు చేపట్టిన కొన్ని వారాలకే యుఎస్సీఐఆర్ఎఫ్ ఈ ప్రకటన విడుదల చేసింది. భారత్లో మత మార్పిడి నిరోధక చట్టాలు, ద్వేషపూరిత ప్రసంగాలు, మైనార్టీల ఇళ్లు, ప్రార్థనా స్థలాలు కూల్చివేతలపై వస్తున్న ఆరోపణలను గమనిస్తున్నామని అమెరికా విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్ వ్యాఖ్యానించారు. క్రైస్తవ సంఘాల మత మార్పిడి కార్యకలాపాలు, ప్రార్థనా కార్యక్రమాలపై దాడి చేసిన కొందరికి పోలీసులు అండగా నిలిచారని ఆరోపణలు వచ్చినట్లు ఐఆర్ఎఫ్కు అమెరికా రాయబారి రషద్ హుస్సేన్ చెప్పారు. గతంలో కూడా యుఎస్ఐఆర్ఎఫ్ ఇలాంటి వార్షిక నివేదిక విడుదల చేయగా కేంద్రం తీవ్రంగా మండిపడింది. ఆ సంస్థ రాజకీయ ఎజెండా గల సంస్థగా పేరొందిందని, భారతీయ వైవిధ్యాన్ని, ప్రజాస్వామ్య నైతికతను యుఎస్సీఐఆర్ఎఫ్ అర్థం చేసుకోవాలని తాము ఎప్పటికీ ఆదేశించలేమని విదేశాంగ శాఖ అప్పట్లో తెలిపింది.